హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు సప్త శనివార వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నానండి. సెవెన్ వీక్స్ దానికి సంబంధించిన వీడియోసే. నేను కూడా కొన్ని తప్పులు చేశాను, అంటే కొన్ని షేర్ చేసుకుందామని వీడియో. నేను చూసారా, ఇక్కడ తమలపాకు కాడలు ఇటు సైడ్ ఉండాల్సింది, నేను ఫస్ట్ వీక్ ఇట్లా పెట్టుకున్నాను. అలాగే దీపాలు కూడా మన సైడ్ పెట్టాను అనమాట. యాక్చువల్లీ అది దేవుడి సైడ్ పెట్టాలంట, దేవుడి సైడ్ పెట్టి కాడలు మన వైపు ఉండేలా పెట్టుకోవాలంట. అట్లా పెట్టినప్పుడు నాకు తెలియక నేను అట్లా పెట్టిన. సెకండ్ వీక్ నేనైతే రెక్టిఫై చేసుకున్నా. నేను ఎలా చేసేదాన్ని అంటే వన్ డే ముందే కొన్ని అరేంజ్మెంట్స్ చేసుకునేదాన్ని అండి. దీప గడపకు ముగ్గులన్నీ పెట్టేసుకునేదాన్ని. అలాగే పీఠాల పీట పెట్టే దగ్గర అయితే మొత్తం క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసుకునేదాన్ని. అలాగే రేపు కావాల్సిన నైవేద్యాలకి సెవెన్ టైప్స్ ఆఫ్ నైవేద్యాలు పెడుతుండే. సో ఆ నైవేద్యాలకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ఒక దగ్గర సమకూర్చి పెట్టుకుంటుండే. అట్లా పెట్టేసుకొని మార్నింగ్ ఫోర్కే లేచేసి నేను ఫస్ట్ త్వర త్వరగా ఇల్లు ఊక్కొని తుడిచేసుకొని, నైట్ తుడిచేస్తుండే, మళ్ళీ తర్వాత మార్నింగ్ లేచి అట్లా పై పైన తుడిచేసేసి మళ్ళీ దబదబా స్నానాలు కంప్లీట్ చేసేసుకొని ప్రసాదాలు ఫస్ట్ ప్రిపేర్ చేసుకుని, ఆ తర్వాత గణ గణపతి పూజ చేసేసుకొని షోడశ పూజ గణపతికి ప్లస్ వెంకటేశ్వర స్వామికి ఇద్దరికి చేసుకొని ఒక one one and half hour పడుతున్నాయండి. అది చేసేసుకొని ఇంకా మార్నింగ్ పాలు తాగుతున్నాయి. యాక్చువల్గా తాగితే తాగా అంటే తాగాలి అని కాదు, తాగకుండా ఉండొచ్చు, కానీ మన మన శక్తిని బట్టి మన శక్తిని బట్టి మనం ఎలా ఉండాలి అనేది. ఉపవాసం ఉండాలనుకుంటే ఉండొచ్చు, ఉంటే మంచిది. ఉండలేము అని అనుకుంటే పాలు నైవేద్యాలు, I mean అంటే రైస్ లేకుండా టిఫిన్ ఐటమ్స్ అట్లా ఏమన్నా ఉంటే ట్రై చేసి ఈవినింగ్ మళ్ళీ పూజ అయిపోయే వరకు ఉండడానికి ట్రై చేయండి. అలాగే అంటే ఇంటికి అనుకోని అతిథులు వస్తారంటారు, నిజంగానే నాకు కూడా అట్లనే అయింది. ఎవరో ఒకరు రావడం, అట్లా నేను వాళ్ళకి వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టడం అట్లయితే చేసిన. నేను చేసినప్పుడు అయితే ఏకాదశులు ప్రత్యేకమైన ఏకాదశులు వచ్చినాయండి. ఇది క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజ అనమాట. అట్లా కొన్ని ఇంపార్టెంట్ ఏకాదశులు కూడా వచ్చినాయి నాకు. అట్లా నేను చేసుకున్నా. అట్లా సెవెన్ టైప్స్ చూసారా, వడపప్పు, పానకము, పాలు, చిమ్మిలి ఉండలు, ఏదైనా ఒక స్వీట్ పెడుతుండే. అలాగే ఏమంటారు పులిహోర కానీ అట్లా సెవెన్ టైప్స్ అయితే ప్రసాదాలు వచ్చేలాగా అయితే చూసుకుంటున్నానండి. శనగలు అవన్నీ కలుపుకొని అట్లా సెవెన్ టైప్స్ చిమ్మిలి సారీ చలిమిడి పప్పు అవన్నీ కలిపి అట్లా పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని కలశం పెట్టుకొని, కలశం పైన అయితే ఈ మామిడాకులు పెట్టాలా తమలపాకులు పెట్టాలంటారు. మీకు తోచింది పెట్టుకొని నేనైతే తమలపాకులు పెట్టుకున్నా. అలాగే బ్లాక్ గ్రాప్స్ ఖచ్చితంగా పెట్టాలంటారండి. నేనైతే కేజీ అట్లా బ్లాక్ గ్రేప్స్ తీసుకొని పెడుతుండే. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అంటే ముడుపు ఏమైనా కోరికుంటే ముడుపు పెడతారు, ముడుపు లేకుండా కూడా చేసుకోవచ్చు, ఇష్టము. సో నేనైతే ముడుపు పెట్టుకున్నా. ముడుపు పచ్చబట్టలో ఏడు ఖర్జూరాలు, ఏడు లవంగాలు, ఏడు యాలకులు, ఒక తులసి దళము, మనకు తోచినన్ని డబ్బులు వేసి మనం ముడుపు అయితే కట్టుకోవాలి. కట్టుకొని ఎవ్రీ వీక్ అది స్వామివారి దగ్గర అయితే పెట్టుకోవాలి. తులసి మాల కూడా చాలా ఇంపార్టెంట్ అండి. తులసి మాల కూడా ఖచ్చితంగా ఉండాలి స్వామివారి దగ్గర. అలాగే గణపతికి తాంబూలం, స్వామివారికి తాంబూలం అయితే మనం ట్రై చేయాలి. అట్లా చేసేసి మనం చేస్తాం కదా, చేసిన తర్వాతకి ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఎవరన్నా మనం నాన్ వెజ్ సారీ ఇంకా ఈ సెవెన్ వీక్స్ అయితే నాన్ వెజ్ తినకూడదు. ఈవినింగ్ పూజ అదంతా అయిపోయిన తర్వాతకి మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళేసి వస్తే మంచిది, మనకి దగ్గరలో ఉంటే. అట్లా నేను కూడా వెళ్తుండే నియర్ బై దేవుడి దగ్గరికి వెళ్ళేసి వచ్చి ఎవరైనా అదేందో అనుకోకుండా ఎవరైనా ఒకరు వస్తున్నాయండి. అట్లా వచ్చినప్పుడు వాళ్ళకి తిన్ అన్నం మనం ఏమైనా ఐటమ్స్ చేస్తాం కదా, అవి పెట్టిన తర్వాత ప్రసాదాలు పెట్టిన తర్వాత చూడండి దీపాలు ఎలా వచ్చాయో. ఆ వీక్ అయితే పర్టికులర్గా ఫిఫ్త్ వీక్ అనుకుంటా డిఫరెంట్గా వచ్చినాయండి. అసలు వీడియో తీస్తుంటే కూడా అట్లా అసలు మంచిగా బ్లెస్సింగ్ లాగా అనిపించింది. అట్లా ప్రసాదాలు అవన్నీ పెట్టిన తర్వాత మనం తినేయాలన్నమాట. మనం I mean మనం ఆ ప్రసాదాలు తినేసి మనం ఉపవాసం అయితే వదిలేయాలి. ఇట్లా చాలామందికి యాక్చువల్గా కొందరు ఎయిట్ ఎయిట్ వీక్స్ చేస్తారండి వడ్డీలాగా అని చెప్పేసి. అది వ్రత వ్రతకల్పం బుక్లో అయితే లేదు ఎయిత్ వీక్ చేయడం, సెవెన్ వీక్స్ మాత్రమే ఉంది. అట్లా చెయ్యాలనుకుంటే చేసుకోండి, ఎక్కువ చేస్తే ఏముంది, ఎక్కువ ఇంకా ఫైవ్ వీక్స్ చేసినా మనకు తప్పైతే ఉండదు కదండి, పుణ్యమే వస్తుంది కానీ తప్పైతే ఉండదు కదా. అట్లా మన ఇష్టము మన ఓపిక అంతే. ఎయిత్ వీక్ కావాలి అనుకున్న వాళ్ళు చేయండి, లేదంటే సెవెన్ వీక్స్ చేసినా కూడా ఓకే అని చెప్పేసి అయితే చెప్తుంటారు. చేస్తే చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఎయిత్ వీక్ కూడా అంటే ఎయిత్ వీక్ చేసినా కానీ కలశం పెట్టిన వాళ్ళు కలశం పెట్టాల్సిన అవసరం అయితే లేదని అంటారు. ఏడు దీపాలు పెట్టుకొని నార్మల్గా పూజ చేసుకున్నా సరిపోతుంది అని అయితే చెప్తారు. అట్లా ఎవరి ఓపికను బట్టి వాళ్ళు అట్లా చేయడానికి ట్రై చేయండి. అట్లే నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా ఈ సెవెన్ సాటర్డేస్ అయితే తినొద్దండి. నాన్ వెజ్ తినకుండా నేలపైన పడుకోవడం, అంటే చిన్న బెడ్షీట్, ఆరోగ్యరీత్యా బాలేని వాళ్ళు చిన్న బెడ్షీట్ వేసుకొని పడుకోవడం అట్లాంటివి అయితే మెయింటైన్ చేస్తే చాలా మంచిది. అనుకున్న కోరిక అయితే ఖచ్చితంగా తీరుతుందని చెప్తారండి. నేను సెవెంత్ వీక్ అయితే స్వామి అమ్మవార్లకి ఇట్లా బట్టలు కూడా పెట్టుకున్నాను అనమాట. అంటే పెట్టాలని రూల్ ఏం లేదు, నేను పెట్టుకున్నాను అంతే. లాస్ట్ ఇయర్ చేసినప్పుడు కూడా నేను పెట్టినుండే, ఈ ఇయర్ కూడా అందుకే నేనైతే ప్లాన్ చేసుకున్నా, అట్లా పెట్టుకున్నాను. ఎవ్రీ వీక్ ఇట్లానే కంటిన్యూగా నేను చేసుకొని సెవెన్ వీక్స్ అయితే స్వామివారి దయతో కంప్లీట్ చేసుకున్నానండి. Thank you so much.